లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. హోరాశాస్త్రంలో మనకు ఉండేటువంటి 7 గ్రహాల యొక్క హోరల్ని మనకి పగలు 12 గంటలు, రాత్రి 12 గంటలు భాగించి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో ఒక్కో గ్రహ యొక్క హోరని ఏ రకంగా ఉపయోగించుకోవాలనే విషయం మనం కొద్ది కొద్దిగా తెలుసుకుందాం. ఈరోజు రవి హోరలో మనం చేయవలసినటువంటి, చేస్తే మనకి మంచి ఫలితాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమాలు: రాజకీయ వ్యవహారాల్లో పాల్గొనడం, నాయకుల్ని అధికారుల్ని కలుసుకోవడానికి, క్రయ విక్రయాలు నిర్వహించడానికి, ఉద్యోగ ప్రయత్నాలు చేయడానికి, అప్పులకై దరఖాస్తు చేయడానికి, కోర్టు వ్యవహారం నిమిత్తం దావా కానీ అప్పీళ్ళు కానీ లేదా లీడర్లను కలుసుకోవడం కానీ, కొన్ని సాహసమైనటువంటి కార్యక్రమాలు కానీ ఈ రవిహోరలో చేయవచ్చు. శ్రీమాత్రే నమః.